మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్ కి రూట్ క్లియర్ అయినట్టే కనిపిస్తోంది. రేపు ఢిల్లీలో సీఎం పేరు ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీజేపీకి సీఎం పదవి ఇస్తే అభ్యంతరం లేదని చెప్తున్నారు షిండే. ముఖ్యమంత్రి పదవిపై వెనక్కి తగ్గారు శివసేన చీఫ్. అయితే బీజేపీ నూట ముప్పై రెండు మంది ఎమ్మెల్యేల బలానికి షిండే అంగీకారం పొందినట్టు తెలుస్తా అంగీకరించినట్టు తెలుస్తోంది. అయితే తనకి ఎలాంటి అసంతృప్తి లేదని చెప్తున్నారు ఆయన. పోరాటం అనేది తన రక్తంలోనే ఉందని చెప్తున్నారు షిండే. అమిత్ షా, మోదీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్తున్నారు. మహారాష్ట్ర అభివృద్ధే నాకు ముఖ్యమని చెప్తున్నారు షిండే. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ కి రూట్ క్లియర్ అయింది. గురువారం మహారాష్ట్ర సీఎం పేరును బీజేపీ హైకమాండ్ ఢిల్లీలో ప్రకటించబోతోంది. ముఖ్యమంత్రి రేస్ నుంచి తప్పుకుంటున్నట్టు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు శివసేన నేత ఏక్నాథ్ షిండే. బీజేపీ ముఖ్యమంత్రి పదవి తీసుకుంటే తనకు ఎలాంటి అభ్యంతరం లేదని, మోదీ, అమిత్ షా తీసుకునే నిర్ణయానికి పూర్తిగా కట్టుబడి ఉంటానని ఆయన స్పష్టం చేశారు.
ऐसी चर्चाएं हैं, कोई
శంకరాచారి గారు కోళ్ల పెంపకం చేస్తూ నలభై రోజుల్లో లక్ష సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
नाराज है, कोई बैठा है घर में। हम नाराज बिराज होने वाले लोग नहीं हैं। हम लोग लड़ने वाले लोग हैं, लड़कर काम करने वाले लोग हैं, लोगों के जीवन में बदलाव लाने वाले लोग हैं। इसलिए अभी जो विक्ट्री हासिल हुई है, इससे हमारी और जिम्मेदारी बढ़ गई है। इसलिए महायुति और तेजी से काम करेगी और केंद्र सरकार और राज्य सरकार मिलकर बहुत आगे बढ़ेंगे और निश्चित रूप से इस महायुति की सरकार स्थापित होगी। और इसीलिए जो मैंने आप लोगों को कहा कि लगा कि क्या हुआ क्या हुआ, मैं तो कल आदरणीय प्रधान।
సీఎం పదవి కోసం తాను అలిగి ఇంట్లో కూర్చున్నట్టు వస్తున్నటువంటి వార్తల్లో ఏమాత్రం నిజం లేదని స్పష్టం చేశారు ఏక్నాథ్ షిండే. పోరాటం తన రక్తంలోనే ఉందన్నారు ఆయన. సీఎం అంటే కామన్ మ్యాన్ అన్న భాష్యం చెప్పారు. తాను ముఖ్యమంత్రిలా ఎప్పుడూ భావించలేదని, ఒక సామాన్యుడిలాగే పదవిలో కొనసాగినట్టుగా స్పష్టం చేశారు. ఎన్నికలకు ముందే షిండేనే సీఎం అని మహాయుతి కూటమి ప్రచారం చేసిందని, ఇప్పుడు ఇలా జరగడంపై శివసేన కార్యకర్తలు డీలా పడిపోతున్నారు. బీజేపీ నూట ముప్పై రెండు మంది ఎమ్మెల్యేల బలం ముందు షిండే సరెండర్ కావాల్సిన పరిస్థితులు వచ్చినట్టు చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, మహారాష్ట్ర సీఎం సీటుపై ఇక క్లారిటీ వచ్చినట్టేనా? రేపటి వరకు పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? షిండే కాంప్రమైజ్ అయినట్టేనా?
ఎస్, దాదాపుగా మహారాష్ట్ర సీఎం పగ్గాలు ఫడ్నవీస్కే ఖరారైనట్టుగా చెప్పుకోవాలి. ముఖ్యంగా గత నాలుగు రోజులుగా నెలకొన్నటువంటి అనిశ్చితి ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి వచ్చింది. ఈ రోజు రాత్రికే ఏదైతే ఫడ్నవీస్, అజిత్ పవారు, ఏక్నాథ్ షిండే ఈ ముగ్గురిని కూడా ఢిల్లీకి రావాలంటూ కూడా అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. ముఖ్యంగా మహాయుతి కూటమికి సంబంధించి సీఎం అభ్యర్థి ఎంపిక మీద మల్లగుల్లాలు పడుతున్న వేళ దాదాపుగా మనం ముందుగా చెప్పుకున్నట్లుగానే పక్కనున్నటువంటి మిత్రపక్షాలు అయితే ఎన్సీపీ కావచ్చు, రామ్దాస్ అథవాలే కావచ్చు, వీరందరి నుంచి కూడా మెల్లమెల్లగా ఏక్నాథ్ షిండేని ఆయనంతటా ఆయనే పక్కకు తప్పుకునేటువంటి తీరుగా బీజేపీ ఒక ప్ర పావులైతే కదిపింది. అదే దిశగా సక్సెస్ అవుతున్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మెల్లగా మిత్రపక్షాలను దూరం పెట్టేటువంటి ఆలోచన లేదు, కానీ కలుపుకొనే ఒక అత్యధిక సీట్లు ఉన్నాయి కాబట్టి బీజేపీ సీఎం సీటును దక్కించుకోవాలన్న దిశగా కలిపిన పావులు సక్సెస్ అయ్యాయని చెప్పాలి. దాదాపుగా ఫడ్నవీస్కే సీఎం పగ్గాలు రేపు అధికారిక ప్రకటన చేసే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే కొద్దిసేపటి క్రితమే ఏక్నాథ్ షిండే ఒక సంచలన ప్రెస్ మీట్ కూడా అరేంజ్ చేశారు. అందులో భాగంగా ముఖ్యంగా ఏదైతే తనకు బీజేపీ సీఎం అభ్యర్థి సీఎం సీట్ను తీసుకున్నా సరే తనకు ఎలాంటి అభ్యంతరం లేదంటూ కూడా ఆయన ఇండైరెక్ట్గా ఆ పదవి నుంచి తప్పుకున్నట్టుగా కూడా మనకి సంకేతాలు ఇచ్చినట్లు భావించాలి. డెఫినెట్గా రేపు మధ్యాహ్నం వరకు ఏదైతే ఢిల్లీలో ప్రధాని మోడీ, అమిత్ షా వీళ్ళిద్దరి నిర్ణయమే తుది నిర్ణయం అంటూ ఏక్నాథ్ షిండే చెప్పిన నేపథ్యంలో వారిని కలిసిన తర్వాత ఈ ముగ్గురు ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత రేపు ఢిల్లీలో అధికారిక ప్రకటన చేసే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
రైట్.